పురస్కరించుకొని పాలమూరులో ప్రతి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ప్రత్యేకంగా మనం ఇప్పుడు చూస్తున్నాం ఆ సూర్యలక్ష్మి కాటన్ మిల్ ఆలయం భక్తులతో ఇప్పటికీ కూడా పన్నెండున్నర అయినప్పటికీ కూడా ఉదయం మూడున్నర నాలుగు గంటలకు ప్రారంభమైనటువంటి భక్తుల సందడి ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రతి భక్తులు ఆ, ఆ వైష్ణవ వైష్ణవాలయాల్లో నారాయణుణ్ణి జై శ్రీమన్ నారాయణ అని చెప్పేసి అనుకుంటూ వారి కోరికలను తీర్చామంటూ మహా శ్రీ మహావిష్ణువు వారిని ఆ, ధ్యానిస్తూ ఆ, ఈ ఒక ఆధ్యాత్మిక శోభను ఈ ఆలయానికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే మనతో పాటుగా ఆ, ప్రముఖ పురోహితులు రాజేంద్ర శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తుల ప్రవాహం ఎలా ఉంది, ఎప్పటి నుంచి ప్రారంభం?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం మూడు గంటల నుంచే భక్తులు ఇప్పుడు ఏ స్థితిలో అయితే ఉన్నారో ఉదయం మూడు గంటల నుంచి ఇదే స్థితిలో ఉన్నారు. మా అంచనా ప్రకారం ఇప్పటికే ముప్పై వేల మందికి పైగా భక్తులు దర్శనం చేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా భక్తులు ఏ ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులు చాలా సహకరిస్తూ ఉన్నారు. ఇంకోటి, దీనిలో భాగంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ మనం చేసినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అలంకరణ చాలా అద్భుతంగా రావడం వల్ల భక్తులు తమంతకు తాముగా తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. ఇక్కడ
నభూతో న భవిష్యత్తు అన్నట్టుగా అలంకారం చేశారు, దానికి సంబంధించినటువంటి వివరాలు.
వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు. ఆయనకు అలంకారం ఎంత చేస్తే అంత ఆనందం కాబట్టి ఆయన ఆనందపడితే అది ఎవరికి ఫలితము అంటే మనకే ఫలితం. కాబట్టి ఆ ఉద్దేశంతో ఇక్కడ మేము శ్రీ వెంకటేశ్వర సేవా మండలి వారి ఆధ్వర్యంలో సేలం ప్రాంతవాసులైనటువంటి సురేష్ శర్మ గారి వా బృందాన్ని తీసుకొని వచ్చి బంగారు బంగారు ఇంట్లో స్వామి ఉన్నట్టుగా భావిస్తూ బంగారు రేకులతో ఆ యొక్క అలంకారాన్ని చేయడం జరిగింది. దాంతోపాటుగా తిరుమలలో ఏ విధంగా అయితే ఏడు తలుపులు దాటి ఏడు ద్వారాలు దాటి మనం దర్శనం చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఏడు ద్వారాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏడు ద్వారాలు దాటిన తర్వాత ఆ దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకుంటాం. దాంతోపాటుగా కాస్త పైకి వెళితే చక్కగా వైకుంఠనాథుడి యొక్క అలంకారాన్ని కూడా, వైకుంఠనాథుడి యొక్క పూజను కూడా అక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ముఖ్యంగా ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? అసలు ఎందుకు చేసుకోవాలి ఉత్తర ద్వార దర్శనం?
ప్ర ప్రధానంగా ఉత్తర ద్వారం అంటే దీన్ని వైకుంఠ ద్వారము అంటారు. ఈ వైకుంఠ ద్వారంలో విష్ణుమూర్తిని ఈ రోజున ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున దర్శనం చేసుకోవడం వల్ల మోక్షం లభిస్తుంది అని మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. దాంతోపాటుగా శాస్త్రాలు చెప్పడమే
వెనుక ఉన్న ఇతివృత్తం ఏదైంది?
ఆ, దీని శాస్త్రాలు చెప్పడమే కాదు, కుచేలుడు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి తన యొక్క ఈప్సితార్థాలు అంటే తన కోరికలు నెరవేర్చుకున్నాడు. అదేవిధంగా దశరథ మహారాజు, శంతనుడు, ఇట్లాంటి అనేకమైనటువంటి చక్రవర్తులు, రాజులు, ఋషులు కూడా ఈ యొక్క ఆ, వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ఋషులే కాదు, రాజులే కాదు, మానవులే కాదు, వైకుంఠ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు కూడా ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తారని మన పురాణాల్లో మనకు చెప్పబడి ఉంది.
అయితే ముఖ్యంగా ఇద్దరు రాక్షసుల సంహారం జరిగింది. ఆ రాక్షసులు మోక్షం కోసం స్వామివారిని ఆ, ప్రార్థించగా ఉత్తర ద్వారాన్ని తెరిచారంటారు. దానికి సంబంధించినటువంటి నేపథ్యం ఏంటి?
మనం ఇదే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఉ- మామూలుగా ప్రతి మనిషికి తన జీవితకాలం ప్రయ అంటే తను చనిపోయిన తర్వాత యమలోకానికి వెళ్ళాలి. సహజంగా యమలోకంలో నాలుగు ద్వారాలు కనిపిస్తాయి. మొట్టమొదటగా మనం వెళ్ళేది యమలోకంలో దక్షిణ దిక్కుగా వెళుతూ ఉంటాం. దక్షిణ దిక్కుగా వెళుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఆ ఆత్మను యమరా యమధర్మరాజు అడుగుతాడట, అయ్యా నీవేమైనా పుణ్యం చేసుకొని వచ్చావా, నీవేదైనా దానం చేసుకొని వచ్చావా, నీవేమైనా ధర్మం చేసుకొని వచ్చావా, లేదంటే తీర్థయాత్రలు చేసుకొని వచ్చావా అని యమధర్మరాజు మొట్టమొదటిగా అడుగుతాడు. స్వామి, నేను ఎలాంటి దానము చేయలేదు, ధర్మము చేయలేదు, తీర్థయాత్రలు చేయలేదు అని అంటే వాడికి నరకాది మహాకూపాలను ఇస్తాడు. అట్లాగే కాకుండా ఉత్తర ద్వారం గుండా అంటే ఎవరైతే పుణ్యకార్యాలు చేసి ఉంటారో, ఎక్కువగా భగవన్నామ సంకీర్తనతో ఉంటారో, స మంచి అలవాట్లతో ఉంటారో వాళ్ళందరికీ కూడా తూర్పు ద్వారం గుండా, ఉత్తర ద్వారం గుండా మోక్షాన్ని ప్రసాదిస్తాడు అంటారు. ప్రధానంగా ఉత్తర ద్వారం మోక్షప్రదాయిని అయినటువంటి ద్వారం. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా రాక్షసుల సంహారం జరిగిన తర్వాత రాక్షసులైనా కూడా కొందరు వాటిలలో కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఆ భగవంతుడి ఆరాధన, ఇప్పుడు ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు చూస్తే రాక్షస వంశంలోనే పుట్టినటువంటి వాడు, కానీ ఆ, నిరంతరం విష్ణు స్మరణ చేస్తూ తన గొప్ప చక్రవర్తి అయ్యాడు, ఆ, మంచి స్థితిలో ఉండిపోయాడు, మనకు చిరంజీవిగా మిగి మిలిగిపోయాడు. అట్లా రాక్షసుల సంహారం జరిగిన, రాక్షసులు సంహారం చేసిన తక్షణం విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు, స్వామి మా మా అపరాధాలన్నీ మన్నించి మమ్మల్ని ఏ, ఉత్తర ద్వారం గుండా మాకు మోక్షాన్ని ప్రసాదించండి, ప్రధానంగా మోక్షాన్ని ప్రసాదించాలని కోరుతారు. కోరితే వైకుంఠ ఏకాదశి రోజున ఎప్పుడైతే మీరు ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నారో ఆ రోజే మీకు ఈ యొక్క ఫలితం వచ్చిందని విష్ణుమూర్తి వారికి అభయాన్ని ఇస్తాడు.
ధన్యవాదాలు స్వామి. ఇది ఆ, రాజ్ రాజేంద్ర శర్మ గారితో ప్రత్యేక ముఖాముఖి. అంటే మోక్షాన్ని ప్రసాదించినటువంటి ఆ, ఉత్కృష్టమైనటువంటి మార్గమే ఉత్తర ద్వారము. ఆ ఉత్తర ద్వారం ద్వారా ఈరోజు భక్తులు స్వామివారిని దర్శించుకుంటే వారికి మళ్ళీ పునర్జన్మ అనేటటువంటిది ఉండదు. కాబట్టి ఈ ఉత్తర ద్వార దర్శనాన్ని ఖచ్చితంగా ప్రతి హైందవులు ఆ, దర్శించుకునే విధంగా ఆసక్తి చూపిస్తారని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటుగా పాలమూరులో ఉన్నటువంటి సూర్యలక్ష్మి కాటన్ మిల్ ఆలయం ఏదైతే ఉందో ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటిదాకా దాదాపు ఒకటి గంటల ప్ర- ఒకటి గంటలో మధ్యాహ్నం కావస్తుంది. ఇప్పటికే ముప్పై వేలకు పైగా భక్తులు ఆ, స్వామివారిని దర్శించుకున్నారని చెప్పేసి రాఘవేంద్ర శర్మ గారు మనతో వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. Video journalist Sushant Venkatesh, T S news, Mahabubnagar.